Hi friends, welcome back to Apple World. మొన్న మేము IMAX వెళ్ళామండి మా పాపని తీసుకొని. సో ఆ వీడియో మీకోసం షూట్ చేశాను నేను. ఇందులో పర్టికులర్గా games జోన్ షూట్ చేశానండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆ వీడియో చూసేద్దాం. ఇలా చాలా games ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికైతే. ఎప్పుడైనా సండేస్ అలా తీసుకెళ్తే నిజంగా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే ఇందులో ఏంటంటే ఒక్కొక్క గేమ్కి సపరేట్ సపరేట్గా మనీ ఉండదు. ఒకేసారి మనం థౌజండ్ అలా పే చేస్తే మనకు వాళ్ళు కూపన్స్ ఇస్తుంటారండి. దాన్ని బట్టి దాని మీద పాయింట్స్ వస్తుంటాయి. ఆ పాయింట్స్ని బట్టి ఆడాల్సి ఉంటుంది. ఇందులో ఈ చాక్లెట్స్ ఉండడం ఇది నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఇక్కడ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో. అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు అలా పిల్లల్ని తీసుకొని బయటికి రావడం వల్ల వాళ్ళకి మనకి ఎంతో రిఫ్రెష్మెంట్ ఉంటుందండి. వీలైనంత వరకు ఇలా అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి బయటికి. games రిలేటెడ్ అంతా కూడా సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది.
చూడండి పిల్లలంతా కూడా బైక్స్ మీద కూర్చొని ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇదేమో ట్రైన్ అండి చిన్న పిల్లలకి. ఇది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. దీని మీద టూ రౌండ్స్ వేస్తారు వాళ్ళు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ సెక్షన్ మొత్తం కూడా ఓన్లీ చిన్న పిల్లలకి. ఇంతకుముందు చూసింది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా ఈ సెక్షన్ మాత్రం ఓన్లీ చిన్న పిల్లలకి. సో అక్కడ స్టార్టింగ్ నుంచి ఇది ఎండింగ్ అండి. ఇది మొత్తం కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ పే చేస్తే మొత్తం అన్ని games ఆడుకోవచ్చు. ఈ కార్ ఏమో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది హండ్రెడ్ రూపీస్ పే చేస్తే టూ రౌండ్స్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. Please subscribe to my channel. Thank you friends.